Praise the Lord. ప్రభు నామంలో అందరూ బాగున్నారా? ఉదయకాల సమయంలో మరి ఉదయాన్నే లేవగానే దేవుని వాగ్దానమును చదువుకొని ఆయనకు మనం మొరపెట్టుకొని మన దినాన్ని ప్రారంభించినట్లయితే ఎంతో ఆశీర్వాదకరం. మరి ఈరోజు మన కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాగ్దానము, కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది. కావలివారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది. ఆమేన్. కీర్తనల గ్రంథము నూట ముప్పై అధ్యాయము ఆరో వచనంలో మరి దావీదు గారు దేవునితో మాట్లాడుతూ ఉన్నారు. మ దేవుడు దావీదును ఎంతగానో ఆశీర్వదించాడు. దావీదు దేవునితో సహవాసం చేశాడు. దినమునకు ఏడు మార్లు ప్రార్థించి ఆయన ఆశీర్వాదాలను పొందుకున్నాడు. దావీదు ఉదయాన్నే లేచి ఆయన కొరకు, మనము ఏ ఇంట్లో అన్న ఎగ్జాంపుల్ మనం ఎక్కడన్నా పని చేస్తున్నప్పుడు మనము యజమాని కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. యజమాని ఎప్పుడు వస్తారా, వాళ్ళకి మనము ఏం చేయాలి, మనం ఏదైనా అడిగినప్పుడు వాళ్ళు ఎప్పుడు ఇస్తారా అని మనము ఎదురు చూస్తాం. మనం నెలంతా పనిచేసి మనం జీతం వచ్చేంత వరకు ఎలాగూ మనం ఎదురు చూస్తూ ఉంటామో, అలాగే దావీదు దేవునికి మొరపెట్టాడంట. దేవునికి ప్రార్థించి మనం ఉదయాన్నే లేచి మనము మనకేం కావాలో మనము కొన్ని యథా చాలామంది యథామామూలుగా ప్రార్థించడం కాకుండా కొన్ని అంశాలు మనం ఉదయం వేకువజామునే లేచి కొన్ని అంశాలు దేవుని సన్నిధిలో ఆయన చేతులకు అప్పగించి మనం కనిపెట్టాలి. వెంటనే జవాబును మనము కోరుకోకూడదు. దేవుడు జవాబు ఇస్తాడు తప్ప మన ప్రార్థనకు ప్రతిఫలము ఆయన ఇచ్చే దేవుడు, వాగ్దానము చేసి మాట తప్పని దేవుడు. దావీదు దేవునికి మొరపెట్టి ఆయన ఎదురు చూస్తున్నాడంటండి, ఆయన జవాబు ఎప్పుడు ఇస్తాడా అని. అలాగే దేవుడు దావీదుకు జవాబిచ్చాడు. దావీదుతో మాట్లాడిన దేవుడు, ఆయనకు జవాబిచ్చిన దేవుడు నీకు నాకు కూడా జవాబిస్తారు. ఈ ఉదయ ఉదయకాల సమయంలో ఉదయాన్నే లేవగానే దేవుని కొరకు మనము కనిపెట్టుకుని ఉండాలి. కావలి వారు ఉదయం కొరకు మనము ఎప్పుడు తెల్లవారుతుందా, మనము యజమానుడు ఎప్పుడు వస్తాడా, మనకి ఎప్పుడు జీతం ఇస్తాడని మనం ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటాం. అలాగే ప్రార్థించి మనం ప్రభు దగ్గర ప్రార్థించి నీకేం కావాలో నువ్వు అడిగి ఎదురు చూడటం ఆశీర్వాదకరం. ఆయన నువ్వు ఊహించిన దానికంటే అధికముగా నీకు దయచేసి ఉన్న దయచేసే దేవుడు. గనుక ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరూ మీకు ఏ అవసరత ఉన్న వేకువజామునే లేచి దేవుని సన్నిధిలో మొరపెట్టండి. దావీదు వలె ఆశీర్వాదములు పొందుకోవాలని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లించున్నాం ప్రవ్వా. నైనా ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి అయా. ఉదయమునే ప్రవ్వా నాయన యజమానుని కొరకు ఎదురు చూసినట్లు, కావలి వారు ఉదయం కొరకు ఎదురు చూసినట్లు నాయన మీ కొరకు మేము ఎదురు చూసే భాగ్యాన్ని మాకు దయచేయండి అయా. అడుగుడి వేయబడును, తట్టుడి తీయబడును, వెదకుడి దొరుకును అంటున్నాం అయ్యా. మేము అడిగి ప్రభు మీ జవాబు కోసం మేము ఎదురు చూసే భాగ్యం మాకు దయచేయండి అయ్యా. అలాగే ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాను ప్రభా. అయ్యా, నాతో మాతో మీరు మాట్లాడమని, మీ రెక్కల కింద మమ్మల్ని భద్రపరచమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.